మనందరికీ తెలిసిన విషయమే, విజయవాడ వరదలతో అతలాకుతలం అవుతున్న విషయం తెలిసిందే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ పర్యటించారు, బాధితులను కూడా పరామర్శించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ ఆఫీస్లో పార్టీ కార్యకర్తలతో, పార్టీ నాయకులతో మీటింగ్ పెట్టుకొని ఈరోజు బాధితుల కోసం వాళ్ళకి కావాల్సిన ఫుడ్డు, నీరు, వాటి కోసం పార్టీ తరఫున, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోటి రూపాయలు సహాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. సో ఈ విషయాన్ని బోస్తా, వైసీపీ ఎమ్మెల్సీ బోస్తా గారు కూడా మీడియాకు వెల్లడించారు. సో ఈ సహాయం చేయలేదు, ఊరికే వచ్చి అలా వెళ్ళిపోయాడని నేను చంద్రబాబు నాయుడు చేసిన వాటికి కౌంటర్ కూడా ఇచ్చారు బోస్తా గారు. సో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోటి రూపాయలు సహాయం చేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తల మీటింగ్లో వెల్లడించారు.
ఉంటాం. కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం. వాయిస్ ఆఫ్ the voiceless కింద ఈ పార్టీ తాను చేయాల్సిన పని తప్పకుండా చేస్తుంది. పేదవాడికి అండగా ఉండే కార్యక్రమంలో ఎప్పుడూ కూడా పేదవాడికి తోడుగా.
ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి. ఏంటంటే నిన్న వచ్చి 5 నిమిషాలు వచ్చి షో చేసి ఒక వ్యక్తికి ఒక పాకెట్ భోజనం ఇచ్చారండి, ఒక వ్యక్తిని పరామర్శించారండి, ఒక వ్యక్తిని సపోర్ట్ చేసేట్టుగా చేశారండి. ఆ పేపర్ ఉంది రాయొచ్చు కదా పాజిటివ్గా. ఏంటి ఇవన్నీ వికృతమైన చేష్టలు, పనికిరాని చేష్టలు, ఎవరు చేయరు ఇవన్నీ. అందుకే నేను చెప్పాను ఎస్కోబార్ అని ఇదే మారి చేసేవాడు, ఏది చేసినా ఇదే మారిగా. అవి కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా. ఒకవేళ మా సీనియర్ ఆఫీసర్స్ గుడ్ ఫెయిత్తో చేస్తుంటే ఆ ఫెయిత్ని నిలబెట్టుకోవాల్సిన ఆఫీసర్ అతను. ఒకవేళ గుడ్ ఫెయిత్తో పెట్టినప్పుడు, బాధ్యత ఇచ్చినప్పుడు you don't have any excuse. As long as you are in government roles, that is your duty to do government duty. Be clear. ఒకవేళ వీఆర్లో పెట్టాడు సిఎస్ఓ, లేదంటే మా డీజీ గారు ఓవర్లుక్ అయ్యారు, ఓవర్లుక్ అయితే పనిచేయవా నువ్వు? ఏమనుకుంటున్నారు మీరు? జీతం తీసుకోవడంలా? జీతం తీసుకున్నప్పుడు నీకు బాధ్యత లేదు. సమాజం నుండి కూడా బాధ్యత ఉంటుంది, గుర్తుపెట్టుకోండి మీరు. మీకు కూడా బాధ్యత ఉంది. అందుకే అడిగాను మీకు, మేము ఇవ్వకపోవచ్చు జీతం, ప్రజలు ఇస్తున్నారు. అందరం ప్రజలు ఉంటేనే మనం అందరం ఉంటాం. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీనమేషాలు లెక్కేయడం.